హలో అండి, ఫస్ట్ టైం నా ఛానల్ని చూస్తున్న వాళ్ళైతే సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న బెల్ సింబల్ని అయితే క్లిక్ చేయండి. వీడియోని అయితే ఎక్కడ స్కిప్ చేయకుండా అయితే చూడండి. ఇవాళ మన రెసిపీ వచ్చేసరికి కచ్చి బిర్యానీ. దానికోసం ఫస్ట్ అయితే నేను చికెన్ని క్లీన్ చేసి పక్కన పెట్టుకొని ఆనియన్ అయితే ఫ్రై చేసి పెట్టుకున్నాను. ఆనియన్ ఫ్రై చేసి పెట్టుకున్న తర్వాత ప్యాన్ పెట్టుకొని నేను బటర్ వేసాను, ఆయిల్ కూడా యూస్ చేయొచ్చు. మసాలా దినుసులు అయితే వేసుకోండి. వేసుకున్న తర్వాత మనం కడిగి పెట్టిన చికెన్ అయితే వేసేసి ఉప్పు, కారం, పసుపు, అల్లం వెల్లుల్లి పేస్ట్, పెరుగు, మసాలాలు అన్నీ వేసి బాగా అయితే కలుపుకొని ఒక 15 మినిట్స్ అయితే ఉడికించండి మూత పెట్టేసి. అది ఉడికేలోపు ఇంకొక బౌల్లో ఒక 70% రైస్ని అయితే మనకి ఎంత కావాలంటే అంత క్వాంటిటీలో తీసుకొని ఉడికించండి. చికెన్ ఉడికిన వెంటనే ఈ రైస్ 70% ఉడికించి ఉంచుతాం కదా, ఆ రైస్ని చికెన్ మీద ఇలా నేను చూపించిన విధంగా వేసుకొని పైన ఆనియన్స్ వేసుకొని ఒక 15 మినిట్స్ మూత పెట్టేసి ఉంచండి. తర్వాత సర్వ్ చేసుకొని తినండి. టేస్ట్ అయితే అదిరిపోతుంది. నేను ఫస్ట్ టైం ట్రై చేసా, చాలా బాగా వచ్చింది. మీరు ట్రై చేయండి.